రీసెంట్గా మనకి తెలుసు కదా, సీఎం రేవంత్ రెడ్డి అయితే ఒక కీలక విషయాన్ని వెల్లడించడం జరిగింది. అది ఏమిటంటే, గత ప్రభుత్వంలో ఉన్న సీఎం కేసీఆర్ తన కోసం అయితే ఒక ఇరవై రెండు కార్లు కొనుక్కొని సిద్ధంగా పెట్టుకున్నాడని, మరియు మూడోసారి అతను అధికారంలో రాగానే ఆ కార్లు వినియోగించుకుందామని అయితే అనుకున్నాడు. అయితే ఈ సందర్భంలో ఆయన అదృష్టం బాగలేక ఏదైతే ఓడిపోవడం జరిగింది. ఈ సందర్భంగా అయితే ఆ కార్లు విజయవాడలో దాచిపెట్టారని అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే పేర్కొనడం జరిగింది. కానీ విజయవాడలో ఎక్కడ కరెక్ట్గా దాచిపెట్టారని అయితే తెలియదు. ఈ సందర్భంగా అయితే సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చేసిన కొన్ని నిమిషాలకే, కొన్ని గంటల్లోనే తెలంగాణ ఇంటెలిజెన్స్ రంగంలో దిగి ఆ యొక్క కార్లు ఎక్కడున్నాయో ట్రేస్ చేయడం జరిగింది. ప్రస్తుతం వస్తున్న వివరాల ప్రకారం, తెలంగాణ ఇంటెలిజెన్స్ ఇచ్చిన వివరాల ప్రకారం ఏంటంటే, ఆ కార్లు విజయవాడ సమీపంలోని వీరపనేనిగూడెం దగ్గర త్రినయ మోటార్ వర్క్ త్రినయ మోటార్ వర్క్స్ అనే ఇన్స్టిట్యూషన్లో ఉన్నాయని మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేసినవి నిజమని మనకు తెలుస్తుంది. ఏదేమైనా కేసీఆర్ పాపం తన కోసం కొనుక్కున్న కార్లను ఆఖరికి సీఎం రేవంత్ రెడ్డి వినియోగించుకుంటాడని అయితే అనుకోని ఉండడం బహుశా.